దేవుని నామానికి స్తోత్రాలండి. ఆత్మీయ తల్లిదండ్రులకి నా వందనాలండి. మీ అందరికీ నా వందనాలండి. మరి ఈ కూటము నిన్నటి కాలమందు నా పెద్ద కుమారుడు పుట్టినరోజు అండి. ఆ పుట్టినరోజు సందర్భంగా కూటాన్ని ఏర్పాటు చేసుకున్నామండి. అయితే నేను కూటానికి డేట్ ఏమి రాపించలేదండి. మరి నా భర్త చూస్తే హెడ్ ఆఫీస్లో చేస్తాడు ప్రభు, నా పరిస్థితి ఏం బాగాలేదు, మరి మీరే కార్యం జరగించాలి, నేను తండ్రి గారితో చెప్పి కూటం డేట్ రాపించుకుంటాను ప్రభు అనుకున్నా. నిజంగా దేవుడు నా భర్తను మరలా అక్కడి నుంచి గాంధీనగర్ తీసుకొచ్చారండి. నేను వెంటనే మరి తండ్రి గారికి, అయ్యా కూటం డేట్ రాలేదయ్యా అంటే, అమ్మ టైం లేదు కదమ్మా నాన్న, అయ్యా ఏదో ఒకటి నైట్ టైం అయినా పర్వాలేదయ్యా అని అడిగినప్పుడు మరి తండ్రి గారు ఈరోజు ఈ డేట్ సిద్ధపరిచారండి. మరి ఇదంతా ఆత్మీయ తల్లిదండ్రుల ప్రార్థనేనండి. మరి సెవెన్ మంత్స్ నుంచి నా భర్త అక్కడ మరి పంట కాలువ రోడ్లో చేస్తూ ఉన్నారండి. మరి మొన్నటి కాలమందు గాంధీనగర్ వేశారండి. మరి అక్కడే ఉండేలాగా మీరు అందరూ ప్రార్థన చేస్తారని అడిగి వేడుకుంటున్నానండి. మరి మొన్నటి కాలమందు నా భర్త గారు మరి ఆఫీసులో మరి వాష్రూమ్ కని వెళ్ళారంటండి. కాలు తిరిగి మరి మడం దగ్గర ఫ్రాక్చర్ అయిందండి. మరి ఆఫీసులో భోజనానికి కూర్చున్నారు. మరి కుమారులు ఇద్దరు ఎగ్జామ్కి వెళ్ళారు. మరి నాకైతే నా భర్త గారు చేయలేదు, ఫోన్ చేయలేదండి. మరి అక్కడే మరి మా బాబాయ్ గారు చేస్తున్నారు, ఫోన్ చేశారు, అమ్మ మరి వీడికి కాలు ఎలాగుందమ్మా అని చెప్పారు. ఇంకా అప్పుడే టిఫిన్ తిని అలా పడుకున్నానండి. వెంటనే నాకు రెండు మోషన్స్ అయిపోయినాయి. మరి మా అమ్మగారు, నా తల్లిగారు ఇక్కడే ఉంది, అమ్మా ఏం కాదు టెన్షన్ పడొద్దు టెన్షన్ పడొద్దు అని చెప్పారండి. మళ్ళీ బిడ్డలిద్దరు ఇంటికి రాగానే అయ్యా డాడీకి ఇలాగ అయిందంట అంటే మళ్ళీ వాళ్ళ అన్నం కూడా తినకుండా పెట్టినాను వాళ్ళ పక్కన పెట్టేసి హాస్పిటల్కి తీసుకెళ్లారండి. నిజంగా బిడ్డలిద్దరూ ఎంతగానో పరిచర్య చేస్తున్నారండి. మరి నిజంగా ఇదే కాదండి, ఎన్నో అపాయాల నుంచి ప్రభువారు నా భర్తని రక్షించారండి. ఒకటి కాదు రెండు కాదండి. మరి కరోనా నుంచే కానీ మరి రైట్ లెగ్కి రాడ్ వేసినప్పుడు అండి కాలు ఇన్ఫెక్షన్ వచ్చింది. ఇన్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు రాడ్ రిమూవ్ చేయాలన్నారు. కాలు చూస్తే లోతు గాయమైంది, బోన్ కనిపించింది. మరి ఆ గాయం పూడే వరకు రిమూవ్ చేయరు రాడ్డు అని చెప్పారండి. నిజంగా మరి షుగర్ ఉందండి, షుగర్ ఉన్నా కూడా గాయం ప్రభువారు ముట్టి స్వస్థపరిచారండి. మరి తల్లిదండ్రులకి ప్రతిదీ నేను అయ్యా ఇలా ఉందయ్యా ఇలా ఉందయ్యా ప్రతిదీ ఇంటిమేషన్ ఇస్తూ ఉంటానండి. మరి తండ్రి గారు మా కొరకు ఎంతగానో ప్రార్థన చేస్తున్నారండి. మరి ప్రభువారు నా భర్త కాలు ముట్టి స్వస్థపరిచారండి. మరి ఆ రాడ్డు కూడా తీపిచ్చామండి. మరి అంతేకాదండి, పక్షవాతం అండి మూడు సార్లు వచ్చిందండి. ప్రభువారు ముట్టి స్వస్థపరిచారండి. మరి భయంకరమైన విరోచనాలు అయినాయండి. మరి అప్పుడు కూడా అసలు అయితే నడవలేకపోయారండి. అప్పుడు కూడా ప్రభువారే ముట్టి స్వస్థపరిచారండి. మరి ఒకసారి అయితే ఇదే మే నెలలో ఇలాగే స్ట్రోక్ వచ్చినప్పుడు అండి మరి కోటానికి వెళ్ళాము. తండ్రి గారు మరి కోటం ముగించి మరి హాస్పిటల్కి వచ్చి నా భర్త కొరకు ప్రార్థన చేశారండి. చెయ్యేసి వెంటనే లెగిసి లుంగి కట్టుకున్నారండి. నిజంగా దేవుడు అన్ని అద్భుతాలేనండి నా భర్త పట్ల. ఈరోజు ఇలా ఉన్నామంటే మరి ఆత్మీయ తల్లిదండ్రులు చేసిన ప్రార్థన బట్టేనండి. మరి అంతేకాదు నాకు కూడానండి మరి ముక్కమ్మటే బ్లడ్ వచ్చిందండి. మరి తండ్రి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం కాదమ్మా, ఆ రోజైతే అక్కడ మందిరంలో మరి విశ్వాసులు ఉన్నారండి. మరి నాప్కిన్లు నాప్కిన్లు ఇచ్చారు, అయినా బ్లడ్ ఆగలేదండి. మరి తండ్రి గారు బయటికి వెళ్ళారు. మరి నా కొరకు వెంటనే వచ్చి ముక్కును చూసి ఏం కాదమ్మా అన్నారు. అలాగే మరి తండ్రి గారు చెప్పినట్టు తెల్లారి డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏమీ లేదమ్మా, ఏదో చిన్న పొక్కులాగా వచ్చింది, అది కదిలి బ్లడ్ వచ్చిందమ్మా అన్నారు. నిజంగా దేవుడు గొప్ప కార్యం అండి. తండ్రి గారి నోటి మాట ఏదొచ్చిందో డాక్టర్ గారు కూడా అదే చెప్పారండి. మరి అంతేకాదండి, మరి బండి మీద నుంచి పడిపోయానండి, తలకి ఆరు కుట్లు పడ్డాయండి. మరి అప్పుడప్పుడు ఒక్కోసారి చెవి పక్క చెవి అండి వినపడదండి. మరి తండ్రి గారితోనే అయ్యా చెవి ప్రాబ్లంగా ఉంది, మరి ఇలాగే దుఃఖపడి ప్రార్థన చేస్తే చెవి గుయ్యి అనే సౌండ్ వస్తుందండి. మరి వెంటనే తండ్రి గారితో ప్రార్థన చేయించుకుంటే మళ్ళీ వెంటనే తగ్గిపోయిద్దండి. మరి ఆత్మీయ తల్లిదండ్రులు చేసిన ప్రార్థన బట్టి ఎన్నో అద్భుతాలండి. మరి నా కుమార్తె విషయంలో కూడా ప్రభువారు ఎన్నో మేలులు చేశారండి. మరి చక్కని బిడ్డలు ఇచ్చారండి. అలాగే మరి నా కుమారుల విషయంలో కూడానండి మరి ఎన్నో మేలులండి. మరి మొన్నటి కాలమందు పెద్ద కుమారుడు చంకలో ఏదో ఇంతలా గడ్డలాగా వచ్చింది. మరి చాలా భయపడ్డామండి. మరి టాబ్లెట్ వేసుకున్నాడు, అది ఆ వేస్ట్ బ్లడ్ అంతా వచ్చేసిందండి. నిజంగా చాలా భయపడ్డా. బయట చూస్తే మరి బా బాగాలేదు అని ప్రభా ఈ ఈ గడ్డ ముట్టి మీరే స్వస్థపరచండి అయ్యా, మార్చుకోటాలు సాక్ష్యం చెప్పుకుంటానయ్యా అనుకున్నా. ప్రభువారు నా కుమారుడు కూడా ముట్టి స్వస్థపరిచారండి. మరి చిన్న కుమారుడు పట్ల కూడా ఎన్నో గొప్ప కార్యాలండి. మరి బిడ్డలిద్దరు మరి తల్లిదండ్రులు చేసిన ప్రార్థన బట్టేనండి. లోకంలో చూస్తే మగ పిల్లలు ఎలా ఉన్నారోనండి. మరి నా బిడ్డలు అయితే ఇటు నాకు కావాలంటే ఏదంటే అది తెచ్చి పెడతా. మరి తండ్రి మరి మరి నా భర్తకి చూస్తే అలా ఉంది. మరి తనతో మరి బిడ్డలేనండి నా భర్త పరిచర్య అంతా చేస్తున్నారండి. మరి ఆత్మీయ తల్లిదండ్రులు చేసిన ప్రార్థన బట్టేనండి. మరి వాళ్ళ ఇల్లు ఆఫీసు మందిరమేనండి. ఇంకా ఎటు వెళ్ళరు. బయట చూస్తే భయంకరంగా ఉన్నారు బిడ్డలు. మరి తల్లిదండ్రులు చేసిన ప్రార్థన బట్టి బిడ్డలు ఎంతో మరి మరి ప్రార్థనకి మరి శనివారం నేను రాలేను కదయ్యా, మరి డాడీకి ఇలా ఉందంటే నేను వెళ్తానమ్మా అని చిన్న కుమారుడు అలా వెళ్తూ నిజంగానండి ఆత్మీయ తల్లిదండ్రులు చేసిన ప్రార్థన బట్టేనండి కుమారులు ఇద్దరు అలా ఉన్నారు. మరి వాళ్ళు ఓటండి, వాళ్ళిద్దరికీ ఉద్యోగాల కొరకు మీరు అందరూ ప్రార్థన చేస్తారని అడిగి వేడుకుంటున్నానండి. అలాగే మరి పెద్ద కుమారుడికి మంచి భార్య కావాలని వివాహం కొరకు కూడా మీరు అందరూ ప్రార్థన చేస్తారని అడిగి వేడుకుంటున్నానండి. అలాగే మరి నా భర్త గారికి కూడా కాలు మరి ఆరు వారాలు రెస్ట్లో ఉండమన్నారండి. మరి ఒక్క కాలు బిడ్డలే మరి అటు ఇటు వాష్రూమ్లో తీసుకెళ్తారు. మరి కాలు త్వరగా సెట్ అవ్వాలని మరి నా భర్త గురించి నా బిడ్డల గురించి మీరందరూ ప్రార్థన చేస్తారని అడిగి వేడుకుంటున్నానండి. మీ అందరికీ నా వందనాలండి.